హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి స్వీట్ కార్న్తో పరోటా తయారు చేశానండి. ఇది చాలా బాగుంటుంది, పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఈ రోజుల్లో స్వీట్ కార్న్స్ అయితే చాలా దొరుకుతున్నాయి కదండి, పైగా వర్షాలు కూడా పడుతున్నాయి. ఈ స్వీట్ కార్న్ తోటి మనము వెరైటీ వెరైటీ రెసిపీస్ అయితే చేసేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటాయండి. నేనైతే ఈరోజు స్వీట్ కార్న్తో పరోటా చేశాను. ఈ పరోటాని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తానండి. ముందుగా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నానండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకొని మనము చపాతీ పిండిలాగా కలుపుకుందామండి. ఈ sweet corn parota చాలా బాగుంటుందండి. మీరు మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, పిల్లలకు చేసి పెట్టండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, నేనైతే చపాతీ పిండిని చక్కగా కలుపుకొని ముద్దలాగా ఒక ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత ఒక స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. తీసుకొని పైన మొత్తం తీసేసి క్లీన్గా చేసుకున్నానండి. తర్వాత వాటిని మనము వలుచుకుందామండి. చూడండి, నేనైతే ఇలా వలిచేసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో అయితే వేసేసుకుందామండి. ఈ sweet corn parota మనం ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా మనం అప్పటికప్పుడు చేసుకొని పెట్టేయచ్చు. చూడండి, తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకుందామండి. కళాయి వేడెక్కిన తర్వాత మనమైతే కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ సోపు వేసుకుందామండి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాక ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ వేసుకుందామండి. చూడండి, కార్న్ఫ్లవర్ వేసుకున్న తర్వాత చక్కగా ఫ్రై చేసుకుందాము. తర్వాత మనము స్వీట్ కార్న్ని కూడా వేసేసుకుందామండి. చూడండి, ఉండలు కట్టకుండా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకుందామండి. వేసుకొని చక్కగా మగ్గనిద్దాము. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకుందామండి. నేనైతే రెండు పచ్చిమిరపకాయ ముక్కల్ని తీ రెండు పచ్చిమిరపకాయలని తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. తర్వాత ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసుకుందాము. కొద్దిగా పసుపు అండి, కొద్దిగా సాల్టు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఒక అర టీ స్పూన్ ధనియా పౌడరు, కొద్దిగా మిరపకాయల పొడి అండి. కారమైనా వేసుకోవచ్చు, నేనైతే మిరపకాయల పొడి వేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం మనము కలిసేటట్టుగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందామండి. చూడండి, తర్వాత కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాము. బాగా మగ్గనిద్దామండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. మనమైతే కళాయి దించేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత పిండిని తీసుకొని ఒక చిన్న ఉండలాగా తీసుకొని కొద్ది కొత్తిమీర వేసుకొని చపాతీని చేసుకుందామండి. చపాతీని చేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి ఈ sweet corn parota. మనమైతే ఇప్పుడు స్వీట్ కార్న్ని వేసేసుకుందాము. ఫ్రైని వేసేసుకున్న తర్వాత హోల్డ్ చేసేయండి. చూడండి, ఈ విధంగా హోల్డ్ చేసుకుందాము. మన sweet corn parota అయితే రెడీ అయిపోతుంది. చూడండి, మరి పల్సగా చేసుకోకండి, అది కూర బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇలాగా ప్రెస్ చేసుకోండి. మరీ ఒత్తుగా కాకుండా కొద్దిగా, మరీ పలసగా కాకుండా ఇలా చేసుకోండి. మన పరోటా అయితే రెడీ అయిపోయింది. మొత్తం అలాగే చేసుకుందామండి.
స్వీట్ కార్న్ ఇష్టం ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? మనమైతే స్వీట్ కార్న్తో వెరైటీ వెరైటీ రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. పైగా వర్షాలు కూడా పడుతున్నాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడిగా చేసుకొని తినేసేయచ్చండి. చాలా బాగుంటుంది. మీరు ఆలు పరోటా చూసుంటారు కదండి, నేనైతే స్వీట్ కార్న్ పరోటాని చేస్తున్నాను. ఇప్పుడు పెనం వేడెక్కిన తర్వాత పరోటాలను అయితే మనము గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, మన స్వీట్ కార్న్ పరోటా అయితే రెడీ అయిపోతుంది. కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉండే మన స్వీట్ కార్న్ పరోటా అయితే రెడీ అయిపోయింది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. నా వీడియోని చివరి వరకు చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని హైప్ కూడా చేయండి ప్లీజ్ అండి. మన పరోటాలు అయితే రెడీ అయిపోయినాయి. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి లోపల ఎంత చక్కగా ఉందో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.